karimnagarలో యువతీ యువకుల కోసం ఏర్పాటు చేసిన స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ నిరుపయోగంగా మారింది. కోట్లాది రూపాయలు వెచ్చించి నిర్మించిన భవనం వృధాగా పడి ఉంది. ఉజ్వల భవిష్యత్తుకు ఎన్నో ఆశలతో వచ్చే యువతీ యువకులకు తరగతులు బోధించే వారే కరువయ్యారు. ప్రజాధనంతో రూపొందించిన స్కిల్ డెవలప్మెంట్ నిరుపయోగంగా మారడంపై my3 channel అందిస్తున్న కథనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది karimnagarలోని రామ్నగర్లో గల స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్. నిరుద్యోగ యువత కోసం Telangana society for training employment programme STEP ఆధ్వర్యంలో నైపుణ్య అభివృద్ధి శిక్షణ తరగతుల కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను రూపొందించారు. ఇందులో దాదాపు పదికి పైగా కోర్సులలో శిక్షణ అందించేందుకు దీనిని రూపొందించారు. గత ప్రభుత్వం కోట్లాది రూపాయలు వెచ్చించి ఇట్టి భవనాన్ని రూపొందించింది. నిరుద్యోగ యువతి యువకులకు వివిధ కోర్సులలో శిక్షణ అందించి ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేశారు. ఆనాటి ప్రభుత్వం దాదాపు ముప్పై మూడు కోట్లు మంజూరు చేసి నిర్మించారు. ఈ ట్రైనింగ్ సెంటర్లో fashion designing, beautician, computer course, technical course, mobile, T V repairing, solar technicians లాంటి అంశాలలో శిక్షణ ఇవ్వనున్నారు. కోర్సులకు సంబంధించిన మెటీరియల్ సైతం అందుబాటులో ఉంది. కానీ బోధించే శిక్షకులు మాత్రం కరువయ్యారు. ఉన్నత చదువులు చదవలేని వారికి ఉపయోగపడేలా రామ్నగర్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేశారని నగర బీఆర్ఎస్ అధ్యక్షుడు చల్లా హరిశంకర్ అన్నారు. మెటీరియల్ అంతా అందుబాటులో ఉన్నప్పటికీ బోధించేవారు లేకుండా పోయారని ఆందోళన వ్యక్తం చేశారు. భవనం నిరుపయోగంగా ఉండడం బాధాకరమన్నారు. నామమాత్రంగా ఫీజులు వసూలు చేయడంతో యువత ముందుకు రావడం లేదని జాతీయ యువజన అవార్డు గ్రహీత సత్తినేని శ్రీనివాస్ అన్నారు. జిల్లా కలెక్టర్ స్పందించి దీన్ని అభివృద్ధి చేయాలని కోరారు.
karimnagar నగరంలోని రామ్నగర్ ప్రాంతంలో karimnagar జిల్లాలో ఉన్న యువత అంటే టెన్త్ క్లాస్ కానీ సెవెంత్ క్లాసు ఆ పై చదువులు చదువుకున్న వారికి యువతకు ట్రైనింగ్ ఇవ్వాలి. ఎలక్ట్రికల్ కానీ లేకపోతే కన్ కంప్యూటరు రిపేర్ కానీ, బ్యూటీషియన్ కానీ, ఫ్యాషన్ డిజైన్ కానీ, అదేవిధంగా చాలా స్కిల్డ్ వర్కులల్లో ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో పోయిన ప్రభుత్వం ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటరు మన రామ్నగర్ ప్రాంతంలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో దానికి సంబంధించి అక్కడ బిల్డింగు, అదేవిధంగా ట్రైనింగ్కు సంబంధించిన మెటీరియల్ అన్నీ కూడా కంప్యూటర్స్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రికల్ సామానే కానీ, బ్యూటీషియన్ సంబంధించింది కానీ, ఫ్యాషన్ డిజైన్కు సంబంధించిన కానీ వివిధ రకాల కోచింగ్ ఇచ్చేటందుకు మరి అక్కడ ఇన్స్టిట్యూట్ కానీ దానికి సంబంధించిన వస్తువులు కూడా దానికి కావాల్సిన వాటిని కూడా కొని పెట్టిర్రు. కానీ ఇప్పటి వరకు ఆ సెంటరు నిరుపయోగంగా ఉంటుంది. మరి ఎంతోమంది యువ యువకులకు ఆదర్శంగా యువకులకు స్కిల్డ్లా వాళ్ళకు ట్రైనింగ్ ఫ్రీగా ఇచ్చినట్టయితే వారు ఎక్కడో షాపుల్లో, ఎక్కడో ఇండస్ట్రీల్లో, చిన్న చిన్న స్మాల్ ఇండస్ట్రీలల్లో వీళ్ళకు ఉద్యోగం దొరికే అవకాశాలు ఉంటాయి. మరి వారు పై చదువులు చదువుకొని పరిస్థితి ఉంటే కూడా ఐటీఐ చేసిన వారికి కానీ మిగతా వారికి కానీ మరి ప్రతి దానిలో ఒక మూడు నెలలకు ఒక కోచింగ్ ఇస్తామన్నారు. మూడు నెలలకు ఒక అరవై మందికి ఒక్కొక్క ఎవరి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకు దానిలో కోచింగ్ ఇస్తామని పెద్ద ఎత్తున మరి ప్రారంభించడం జరిగింది. కానీ అది ఒక రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి నిరుపయోగంగా ఉంది. వెంటనే ప్రభుత్వం మరి స్పందించాలి. ఇలా యూత్ అండ్ స్పోర్ట్స్ నుంచి వెళ్ళి ఒక వచ్చి అక్కడ కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయో పట్టించుకున్న పాపాన్ని లేదు. తర్వాత దానికి సంబంధించిన ఉన్న దాదాపు ఆరేడు వాటిల్లో కోచింగ్ ఇస్తామని తెలిపినారు. కానీ ఆరు ఆరు ఏడు ఏదైతే ట్రైనింగ్ ఇస్తామన్నారో దానికి ఇన్స్ట్రక్టర్లు కూడా ఎవరు అపాయింట్ అయ్యలేరు.
నిరుద్యోగ యువత కోసం రామ్నగర్లో ఏర్పాటు చేసినటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఈరోజు ట్రైనింగ్ కోర్స్ వీళ్ళకు టీచర్స్ లేక చాలా ఇది ఎంప్లాయ్మెంట్కు నిరుద్యోగులకు కూడా ఉపయోగంగా అందుబాటులో ఉండలేకపోతుంది. చాలామంది ఈరోజు పేద మధ్యతరగతి వాళ్ళు ఈరోజు రామ్నగర్ స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ సెంటర్లో కేవలం చాలా వరకు శిక్షణలు ఇస్తుంటే చాలా తక్కువ సంఖ్యలో వీళ్ళు మహిళలు రావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్కిల్ డెవలప్మెంట్కు సరైనటువంటి పబ్లిసిటీ లేకపోవడం వల్ల ఈరోజు కేవలం పేద మధ్యతరగతి వాళ్ళు అందుబాటులో తీసుకునేందుకు ఉచితంగా ఇవ్వాల్సిన ఈ శిక్షణలు నామాత్రంగా ఫీజు పెట్టడం వల్ల కొంతమంది ట్రైనింగ్లకు దూరం కావడం జరుగుతుంది. చాలామంది ఈరోజు karimnagar జిల్లాలో డిగ్రీలు పీజీలు చదివి ఉద్యోగాలు లేక చాలా అన్ఎంప్లాయ్మెంట్ ఉండటం జరుగుతుంది. వారికి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈ యొక్క యువతకు, మహిళలకు ముఖ్యంగా శిక్షణను ఇప్పించుటకు ఈ యొక్క నైపుణ్య శిక్షణ కేంద్రం నడిపించడం జరుగుతుంది. కావున ఈ శిక్షణ కేంద్రాన్ని అన్ని శిక్షణలు కూడా యువతకు, ఒక యువత అన్ని రంగాలలో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ పది పన్నెండు రకాలైన శిక్షణలు ఇప్పించి కేవలం నామాత్రంగా ఇవ్వకుండా వారికి పేద మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇప్పించి ఈ మహిళలకు కానీ యువతకు కానీ జిల్లా కలెక్టర్ గారు దీన్ని స్పందించి ఈ నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని డెవలప్మెంట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క శిక్షణ కేంద్రాన్ని ప్రైవేటుకు ధీటుగా నడిపిస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వం కూడా ఈ యొక్క పేద మధ్యతరగతి వాళ్ళను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క స్కిల్ సెంటర్లో ఈ యొక్క శిక్షకులను ఇప్పించి పేద మధ్యతరగతి వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.